Hello friends, hi. ఈరోజు మనం సంపంగి పూలు చేసుకుందామండి. స్నాక్స్, స్వీట్ స్నాక్స్ అండి అవి. ఫస్ట్ ఏ కప్పుతో అయినా సరే 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి. నేను మైదా పిండి తీసుకోవట్లేదు, గోధుమ పిండే తీసుకుంటున్నాను. 2 కప్పులు గోధుమ పిండి ఈ గిన్నెలో వేసాను. 1 కప్పు బియ్యం పిండి, రెండిటికి 1 కప్పు సరిపోతుందండి బియ్యం పిండి. వేసేసి గిన్నెలో కొంచెం ఆయిల్ వేసానండి, 1 టీ స్పూను. జస్ట్ ఎంత చింతగింజంత సాల్ట్ వేసాను. వేసేసి వాటర్ పోసేసి ఇలా పిండి ముద్దలా కలిపానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. తర్వాత చిన్న చిన్న బాల్స్, కొంచెం పిండి తీసుకోవాలండి. ఇప్పుడు ఇంత చిన్న చిన్న బాల్స్ తీసుకుంటే సరిపోతాయి. తీసుకొని మనం సేమ్ చపాతీలాగా పొడిపిండిలో కలుపుకుంటూ పొడిపిండి దాని మీద రాల్పుతూ ఇలా చపాతీలా చేశానండి. మనం కట్ చేసుకోవాలి ఇలా. మరీ చివర్ల వరకు కట్ చేసుకోకూడదండి, ఎందుకంటే మనం మళ్ళీ దాన్ని మడత పెట్టాలి కదా. ఇట్లా నేనే చేస్తా వీడియో తీయడం కదండి, కట్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంది ఒక చేత్తో ఫోన్ పట్టుకొని. ఇలా కట్ చేసేసి ఈ చివరంచు పట్టుకొని ఇలా ఫోల్డ్ చేయాలండి. అవి ఇరిగిపోకుండా చేసుకుంటూ రావాలి. ఇలా చేయాలి. లాస్ట్ ఉంటుంది కదండి, ఈ లాస్ట్ అంచుల్ని ఇలా వత్తాలి, అటువైపు ఇటువైపు. ఇదిగోండి అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలండి. అదిగోండి ఆల్రెడీ 2-3 చేసి పెట్టాను నేను. అన్నీ అలా చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నీ చేశాను సంపంగి పూలు. ఇదిగోండి అన్నీ చేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక, మరీ హీట్ అవ్వకూడదండి కొంత. అదిగోండి ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక సంపంగి పూలు చేసుకున్నాం కదా, అవన్నీ దాంట్లో వేయాలి.
ఇదిగోండి, కొన్ని వేసాను. చిన్నగా కదుపుకోవాలండి, వేసిన వెంటనే కదపకూడదు. అంటే వీళ్ళు చివరి అంచులు మనం అలా చేసాం కదా, నొక్కి పెట్టాం కదా, అవి ఊడిపోతాయి. కాస్త ఏగాక మనం కదుపుకోవాలి. మనకి తెలుస్తుందండి, కాస్త గోల్డ్ కలర్లోకి వస్తుంది ఇవి. అప్పుడు మనం తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవడమే. పాకం లాస్ట్లో చేసుకోవాలండి, అంటే చల్లారాక వేయకూడదు, పాకం వేడిగా ఉండాలి. అప్పుడే ఈ సంపంగి పూలు పాకంలో వేయాలి కదా, అందుకని అది లాస్ట్లో చూపిస్తాను చేసి. చాలా త్వరగా అయిపోతాయండి. ఇదిగోండి ఏగాయి, మనం తీసి ఇంకో గిన్నెలో వేసేసుకోవడమే. ఇలాగే అన్నీ ఫ్రై చేసుకోవాలండి సంపంగి పూలన్నీ. ఇప్పుడు మిగతా చేసినవి కూడా వేస్తున్నాను.
ఇలాగే మొత్తం కాల్చుకోవాలండి. ఇదిగోండి చూసారా ఎలా వచ్చినాయో పొరలు పొరలుగా. వచ్చినాయి కదా. ఇంక పాకంలో వేయడమే అండి. అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసేసానండి. ఇంక పాకానికి రెడీ చేసుకుందాం. గిన్నె పొయ్యి మీద పెట్టుకొని ఇదిగోండి ఈ గిన్నెతో గిన్నెడు పంచదార తీసుకున్నాను నేను. ఒకటి గ్లాస్ వాటర్ పోసాను. స్టవ్ ఆన్ చేసేసుకొని మనం పాకం రప్పించుకోవాలి. ఇంకా ఇదిగోండి పాకం అవుతూ ఉంది. జస్ట్ ఒక్క తీగ పాకం వస్తే చాలండి. అదిగోండి కనిపిస్తుంది మీకు, ఒక తీగ చాలండి. ఇక ఇలాచి పొడి వేసేసి ఆపేసుకోవడమే. ఇష్టం ఉంటే పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. ఇది తీసి పక్కన పెట్టుకొని ఒక్కొక్క సంపంగి పువ్వు అందులో వేసేసి ఒక్కసారి ఇలా డిప్ చేయాలి. పక్కన పెట్టుకోవడమేనండి. అన్నీ ఇంతే సేమ్ ప్రాసెస్.
మైదా పిండితో అయినా చేసుకోవచ్చు ఈ సంపంగి పూలు, కానీ మైదా మంచిది కాదు కదండి. అందుకే గోధుమ పిండితో ట్రై చేశాను. మీరు కూడా రేపు పండగకి ట్రై చేయండి. పండగ దగ్గరకు వచ్చేస్తుంది కదా. ప్రతిసారి చేసుకునే స్నాక్సే కాకుండా కొంచెం వెరైటీగా చేస్తే మనకి బాగుంటుంది కదా. ఇంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే సంపంగి పూలు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, bye. Happy Pongal.